మరి ఆలస్యం చేసినా ఆలస్యం అవ్వకపోయినా దేవుని సన్నిధికి వచ్చారు. అందుని బట్టి మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా అభినందించాలి. అందుని బట్టి మరొకసారి దేవునికి స్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యంకి వెళదాము. పోయిన వారము మనం చెప్పుకున్న వాక్యము ఎవరు ధ్యానం చేస్తాం చెప్పండి? ఎవరి గురించి ధ్యానం చేశాం? సమూయేలు జీవిత విధానమును. సమూయేలు గురించి ఏం నేర్చుకున్నాం చెప్పండి? సమూయేలు బాల్యమంతా ఎక్కడ గడిచింది? సమూయేలు బాల్యమంతా షిలోహులో ఉన్న మందిరంలో గడిచింది. సమూయేలు పుట్టి పెరిగిన ప్రదేశం ఏది చెప్పండి? పుట్టిన ప్రాంతం రామ. రామ. అక్కడ నుండి షిలోహులో మందిరానికి వచ్చి షిలోహు మందిరములో చక్కగా పాలు విడిచిన తర్వాత, తల్లిదండ్రి అక్కడ విడిచిపెట్టిన తర్వాత అక్కడే ఉండి చక్కగా ఎదుగుతూ దేవుని స్వరం విని, దేవుని మాట విని చక్కగా దేవుని ప్రవక్తగా ఎదిగాడు. కొంతకాలమైన తర్వాత ఏలీ చనిపోయాడు. ఏలీ చనిపోయిన తర్వాత సమూయేలు ప్రవక్తగా ఆయన మెయిన్ యాజకుడయ్యాడు. సమూయేలు ఎన్ని పాత్రలు పోషించాడు చెప్పండి? అవేంటవి మూడు పాత్రలు? యాజకత్వం చేశాడు, ప్రవక్తగా ఉన్నాడు, న్యాయాధిపతిగా ఉన్నాడు. సమూయేలు మొదటి ప్రవక్త, న్యాయాధిపతుల్లో చివరి న్యాయాధిపతి. అయితే సమూయేలు ఎదిగి పెద్దవాడైన తర్వాత ఆయన మరలా రామాలోకి వెళ్ళాడా, మందిరంలో ఉన్నాడా? రామాకి వెళ్ళిపోయి అక్కడ ఉండి ఆయన న్యాయాధిపతిగా ఉంటూ మందిర కార్యక్రమం కూడా చేస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ ఉండి ఇక్కడికి వచ్చి మందిర కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ న్యాయాధిపతిగా ఉండి న్యాయం తీరుస్తూ ఇజ్రాయేల్ పక్షంగా నిలబడి రాజులను అభిషేకించాడు. ఎంతమంది రాజులను అభిషేకించాడు సమూయేలు చెప్పండి? సమూయేలు అభిషేకించిన రాజులు ఎవరు? మొట్టమొదటిగా రాజు ఎవరు ఇజ్రాయేలుకి? సౌలు రాజును మొట్టమొదటిగా అభిషేకించి రాజుగా నిర్ణయించాడు. కొద్ది కాలంలోనే తన అధికారాన్ని, రాజ్యాధికారాన్ని పోగొట్టుకున్నాడు. తర్వాత ఇంకొక ఎవరిని అభిషేకించాడు? దావీదు రాజుని అభిషేకించాడు. ఈ మొదటి సమూయేలు గ్రంథంలోనే సమూయేలు చాలా కాలం బ్రతికిన తర్వాత చనిపోతాడు. ఇది సమూయేలు హిస్టరీ మనము పోయిన వారం నేర్చుకున్నాం. ఈరోజు ప్రాముఖ్యంగా ఈ సమూయేలు గ్రంథంలోనే మొన్న హన్నా గురించి కూలంకషంగా మనం విన్నాం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ అధ్యాయములో సమూయేలు గ్రంథంలో మనకి కనపడేది ఒక యాజకుడు ఉన్నాడు. సమూయేలు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు పెద్దవాడైన యాజకుడు, ఆయన పేరేంటి? పేరు చెప్పండి. సమూయేలు చిన్నవాడు మందిరంలో ఉన్నప్పుడు పెరిగేటప్పుడు తల్లి నేర్పించి పెట్టింది అక్కడ. ఆయన పేరేంటి? ఏలి. ఏలి అప్పటికే వృద్ధుడైపోయాడు, పెద్దవాడైపోయాడు. ఈరోజు మనము ఏలీని గురించి ధ్యానం చేద్దాం. ఏలీ గురించి నేర్చుకోవడానికి ఏముందంటే, ఏలీ కానీ ఏలీ ఫ్యామిలీ గురించి మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఏలీ ఏలీ కుమారుల గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ఏలీ ఏలీ యాజకుడు. అసలు ఏలీ ఎవరు? దేవుడు యాజకత్వాన్ని ఎవరికి నిర్ణయించాడు చెప్పండి?
ఏలీ పన్నెండు గోత్రాలు, సారీ దేవుడు పన్నెండు గోత్రాలలో ఏ గోత్రానికి యాజకత్వం ఇచ్చాడు? లేవి గోత్రం. లేవి గోత్రం తప్ప వేరే ఎవరు యాజకత్వం అనేది చేయకూడదు. ఈ యాజకత్వం చేసేటువంటి వాళ్ళలో మొట్టమొదటిగా ఈ మోషే వెంటనే ఉండి, మోషే పక్కనే ఉండి ఎప్పుడు యాజకత్వం జరిగించేది ఎవరు చెప్పండి? అహరోను. మోషేకి అన్న, మోషేకి అన్న ఉన్నాడు, అక్క కూడా. మోషే అన్న పేరేంటి? అహరోను. అక్క పేరేంటి? మిరియాము. చెప్పాలి మీరందరూ, మీకు అందరికి బాగా తెలుసు మిరియాము. అహరోను, మిరియాము వీళ్ళు కూడా దేవుని పరిచర్యలో ఉంటూ వచ్చారు. మోషేకి నోటి బోరగా అహరోను వచ్చాడు, యాజకత్వం చేస్తూ వచ్చాడు. తర్వాత అహరోను సంతానములో, అహరోను కుమారుల్లో నాలుగో కుమారుడు చిన్న కుమారుడు. మొదటిగా ఎలియాజరు, తర్వాత వాళ్ళ కుమారులందరూ ప్రధాన యాజకత్వం జరిగించారు. వేలాది జాగ్రత్తగా అహరోను కుమారుల్లో వంశావళిలో వాళ్ళ నుండే, వాళ్ళ వంశాల నుండే మొత్తం యాజకులు రావాలి, ఇంకెవరి నుండి రావడానికి వీలు లేదు. ఈ అహరోను వంశము నుండి వచ్చిన యాజకులలో ఆ చిన్నవాడైన ఈతామారు అనే ఒక ఆయన, ఆయన కుమారుడే ఏలి. వాళ్ళ సంతానం ఇంకెక్కడి నుండి వచ్చారనుకోండి, వాళ్ళ సంతానం. దీని గురించి అంతా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము. సంఖ్యాకాండము మూడో అధ్యాయము రెండో వచనం చూడండి. సంఖ్యాకాండం మూడో అధ్యాయము రెండో వచనం ఎవరైనా చదవండి. సంఖ్యాకాండం మూడో అధ్యాయం రెండో వచనంలో కనిపించిందా మీకు వాక్యం అక్కడ? మూడో అధ్యాయము,
అహరోను కుమారుల పేర్లు ఏమనగా,
అహరోను కుమారుల పేర్లు ఏమనగా
తొలుత పుట్టిన నాదాబు,
తొలుత పుట్టిన నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు ఆనున్నవే.
అబీహు, ఎలియాజరు, ఈతామారు అను
చాలు. తర్వాత ఇవి అభిషేకమునుంది యాజకులైన అహరోను కుమారుల వారు యాజకులుగునట్లు అతడు వారిని ప్రతిష్ఠించెను ప్రతిష్ఠించెను. చాలు వినండి. చిన్న ఆయన పేరేంటి చెప్పండి? అహరోనుకు పుట్టిన నలుగురు కుమారులు చిన్నవాయన పేరేంటి గుర్తుపెట్టుకోండి, ఈతామారు. మామూలు మన పేర్లే గుర్తుండవు, ఇందులో పేర్లని మనకు అర్థం కావు. బైబిల్ పేర్లు మీరు ఎప్పుడైనా చదువుతున్నారా? అసలు ఆ పేర్లు ఏంటో, హీబ్రూ లాంగ్వేజ్ పేర్లు ఏంటో అర్థం కావు, కొన్ని కొన్ని స్కిప్ చేస్తూ ఉంటాం. ఈతామారు. అయితే ఈ పేరు పెట్టిన తర్వాత ఈ పేరు పెట్టిన తర్వాత ఆ పేరుకి ఆయన పుట్టిన కుమారుల వంశమే ఏలి. ఇప్పుడు చెప్పండి, ఏలి అనే యాజకత్వం వచ్చిందా లేదా? మరి సమూయేలు గురించి ఆలోచిస్తే సమూయేలు ఎటు నుండి వచ్చాడు? ఆయన ప్రవక్తగా నాయపడ్డాడు. లేవి కుటుంబం నుంచి వచ్చాడా? లేదా సమూయేలు కూడా లేవి కుటుంబం నుంచి వచ్చిన వాడేనా అని మన హిస్టరీ గురించి కూడా ఆలోచించాలి కొంచెం. తర్వాత వినండి, ఇప్పుడు ఈ ఏలీ కుమారులు, ఏలీ వచ్చేసరికి ఈతామారు నాలుగో కుమారుడు, నాలుగో కుమారుడు ఎవరికి? అహరోనుకి. నాలుగో కుమారుడు ఈతామారు, ఆయన ఏలీ. ఏలీ బాల్యం గురించి ఎక్కువ మనకు రాయబడి, యాజకుడు ఉన్నాడని మందిరంలో ఇక్కడ రాయబడింది. ఒకటో అధ్యాయం మొత్తం మీద రెండు మూడు అధ్యాయాలు ఆయన గురించి రాయబడతాయి. అయితే చూడండి, ఈ అహరోను అంట, సారీ, ఈ ఈయన పేరంటే ఏలీ. ఏలీ ఏం చేశాడంటే లేవి వంశస్థుడు, చిన్న కుమారుడు. ఈయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులు మీకు చెప్పాను, ఆయన పేర్లు ఏంటి చెప్పండి? హోఫ్ని, ఫినెహాస్. హోఫ్ని, ఫినెహాస్ వీళ్ళ లక్షణాలు ఏంటో, అసలు వీళ్ళు ఏం చేశారో, ఏలీ ఏం చేశారో ఇప్పుడు మన వాక్యానుసారంగా ఒక్కొక్కటి జ్ఞాపకం చేద్దాం. ఏలీ అంట మందిరానికి వచ్చేటువంటి వారిని చక్కగా బలపరిచాడు, అవును కదా? ఏలీ మందిరానికి వచ్చినటువంటి, షిలోహు మందిరానికి వచ్చినటువంటి, ఈ మందిరంలో ఉండేవాడు. హన్నా ఒకసారి మందిరానికి వచ్చింది. అక్కడ మనం వాక్యం చూస్తే దాదాపుగా నాలుగు వందల యాభై సంవత్సరాలు న్యాయాధిపతుల కాలము పరిపాలన చేశారు. ఇది అయిపోయిన తర్వాత చిట్ట చివరిగా మరి ఈ ఏలి ఏలి తర్వాత సమూయేలు అని చెప్పుకున్నాం. ఏలి గురించి మనం ఆలోచిస్తే ఆయన మందిరానికి వచ్చినప్పుడు మందిరానికి వచ్చినప్పుడు అక్కడ మొదటిగా ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన చేస్తూ ఉంటే ఆ వాక్యం చూడండి ఒకసారి, ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం, పదమూడో వచనం చదవండి. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదమూడో వచనం. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను కనుక ఏలి మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలు అయ్యుందువు, నీవు ద్రాక్షరసమును యుద్ధ నుండి తీసివేయమని చెప్పగా, హన్న అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానని ఉన్నాను, నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొను, నీ సేవకురాలు నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోపకారణాన్ని బట్టి బహుగా నిట్టూర్పులు విడుచు నాలో నేను దీన్ని చెప్పుచున్నాను అనుకుంటున్నా. ఇప్పుడు ఏలి, ఇప్పుడు నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవుడు నీతో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక ఆమెతో చెప్పగా. చాలు వినండి. దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నా ఏలి ఇక్కడ కనపడతాడు. దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఈవిడ ప్రార్థన చేస్తుంటే ఏలి ఏమనుకున్నాడు? మత్తురాలువై ద్రాక్షారసం తెస్తారన్న మందిరంలోకి చెప్పండి అంటే ఏలీకి కన్ను దృష్టి కొంచెం మందంగా ఉంది అప్పటికి. కాబట్టి ఈవిడ నిట్టూర్పులు విడిచి ప్రార్థన చేస్తుంటే అనుకున్నాడు, ఈవిడ వచ్చి మందిరంలో ద్రాక్షారసం సేవిస్తుందేమో అని భ్రమపడిపోయాడు. అంటే కన్ను దృష్టి సరిగా లేదు, మందం అయిపోయింది. నాకు తెలిసి ఇప్పుడు మనకు శుక్లాలు వస్తున్నాయి కదా, అట్లాగే ఆయనకి ముసలివాడైపోతూ ఉన్నాడు కాబట్టి అట్లాగే వచ్చి ఉండొచ్చు. అయినప్పటికీ మందిరానికి వచ్చిన వారు ఎలా ఉన్నారో గ్రహించుకోవాలి. ఏలి విన్నాడు ముందు, విని అమ్మా ఎందుకు నువ్వు మత్తురాలుగా ఉన్నావు అని అడిగితే, అయ్యా మత్తురాలుగా ఉన్నాను నువ్వు అనుకోవద్దు, పనికి మాలిన దానికి నన్ను అంచొద్దు, అంటే మందిరంలో ఒక యాజకుడైన వాడు వచ్చిన వారి బాధను గుర్తించాలి. గుర్తించకుండా వారి బాధలు వీళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది సేవకులు మీరు గమనిస్తారో లేదో, సేవకుల దగ్గరికి వచ్చి అందరూ వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్తారు. ఇక్కడ ఉన్న విషయాన్ని ఇంకొకరికి ఎప్పుడు చెప్పకూడదు. చాలామంది సేవకులు ఈ రోజులు ఎలా ఉన్నారంటే, ఇంటింటికి తిరుగుతూ వీళ్ళ లూప్ హోల్స్ వాళ్ళు తెలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పటం, వాళ్ళ లూప్ హోల్స్ వీళ్ళు చెప్పటం, వాళ్ళకి వీళ్ళకి పేర్లు పెట్టడం, వాళ్ళని చాలా తక్కువగా మాట్లాడటం, పనికి మాలిన వాళ్ళుగా మాట్లాడతారు. చాలామంది పేర్లు పెడతారు, అలాంటి వాళ్ళు ఇలాంటి. నేను చూశాను కొంతమంది, నా కళ్ళ ముందే చూశాను. మన దగ్గరికి వచ్చి వేరే వాళ్ళ గురించి చెప్తారు, వేరే వాళ్ళ దగ్గరికి వచ్చి మన గురించి. నాకు ఎంతవరకు ఎంతమంది ప్రేయర్ చేయమని చెప్పినా ఒక్కరి విషయం ఒక్కరికి ఎప్పుడు చెప్పలే నేను. ఎందుకంటే మనం నమ్మి దేవుని పేరట చెప్పినప్పుడు మనం వాటిని ప్రార్థనలో పెట్టాలి, వారిని పనికి మాలిన వాళ్ళు కూడా చూడకూడదు. ఇప్పుడు డాక్టర్ దగ్గర, సేవకుల దగ్గర చాలామంది ఓపెన్ అప్ చెప్తూ ఉంటారు, ఇది నా పరిస్థితి, ఇది నా పరిస్థితి. పర్సనల్ చెప్పినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది ఏం చేస్తారంటే వాటిని బాహాటం చేసేస్తారు. ఇది చాలా రాంగ్. సేవకులు అనేవాళ్ళు మీరు ఎప్పుడైనా గుర్తించుకోండి, ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో గ్రహించుకోండి. వీళ్ళకి చెప్తే ఊరంతా తెలిసిపోయింది, అసలు ఎప్పుడు చెప్పొద్దు. వీళ్ళకి చెప్తే అసలు దీన్ని బయటికి తీసుకురానుకున్నప్పుడు మాత్రమే మీ యొక్క పర్సనల్ చెప్పి షేర్ చేసుకుని ప్రార్థన చేయించుకోండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ షేర్ అనేది చేయకూడదు. ఇక్కడ ఈ సేవకుడైన వాడు ఏమనుకుంటున్నాడు, పనికి మాలిన దాన్నిగా చూశాడంట, మత్తురాలయ్యిందని. కాబట్టి ఈయన కొంచెం పనిలో ఎలా ఉన్నాడు చెప్పండి, బాగా ఉన్నాడా, కొంచెము నెమ్మదిగా నిదానంగా అలక్ష్యంగా ఉన్నాడా? ఏలీ కొంచెం అలక్ష్యంగానే ఉన్నాడు, కానీ మంచి యాజకుడే, ముసలివాడు. మీరు గమనించారు లేదు, బైబిల్ గ్రంథంలో యాజకులందరూ కొంచెం మంచిగానే, ముసలివాళ్ళైనా మంచివాడు. అక్కడ చూస్తే జకర్యా ఎలిజబెత్ తెలుసు మీకు. ఇక్కడ చూస్తే వీళ్ళు యాజకులు చాలా చక్కని వాళ్ళే వాళ్ళు. ఎందుకంటే యాజకులు అనేవాళ్ళు పరిశుద్ధంగా జాగ్రత్తగా ఉంటేనే దేవుని మందిరం నిలబడ, అంటే వాళ్ళు మంచివాళ్ళు, పరిశుద్ధులు. కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటా ఉంటాయి. అయితే ఈ మాట చెప్పిన తర్వాత సరేనమ్మా నువ్వు నువ్వేం చేయాలి, పదిహేడు వచ్చిన నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవిని ఆయన నీకు దయచేసిన కానీ ఆమెతో ఇప్పుడు ఏం చెప్పాడు, దేవుడు నీ మనవిని దయచేస్తాడు అని ఆవిడతో చెప్పినప్పుడు ఆమె అతనితో నీ సేవకురాలు నేను నీ దృష్టికి కృపనందునుగాక. తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయింది. తర్వాత ఇంత బాగానే ఉంది. ఇక్కడ ఈయన ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, నీకు క్షేమము కలుగునుగాక, నీవు క్షేమంగా వెళ్ళు. సేవకులు యాజకులైన వాళ్ళు ఎప్పుడు క్షేమం పలకాలి, ఆశీర్వాదమే ఇవ్వాలి. ఏలీ మంచిగానే ఆశీర్వదించాడు. హన్నాని ఏం చేసేలేదు, చక్కగా ఓదార్చాడు. ఓదార్చాడు హన్నాని. ఓదార్చి అమ్మా నువ్వు క్షేమంగా వెళ్ళు. చాలామంది సేవకులు ఇప్పుడు ఎక్కడ నేను ప్రార్థన చేయను, నేను ఎందుకు చేస్తాను, నువ్వు పాపివే అన్నవాళ్ళు ఉన్నారు కొంత తెలుసు మీకు. నీకు దేవుడు చూపిస్తున్నాడు, నువ్వు ఇరవై రోజులు చచ్చిపోతావు అంటే అన్నవాళ్ళు ఉన్నారు, మీకు తెలుసు లేదు.
నీకు ఎంత కష్టమున్నా కష్టాన్ని నువ్వు సేవకుల దగ్గర పెట్టినప్పుడు వారు కష్టమైన నష్టమైన వారి కోసం మంచి విషయం చెప్తే వాళ్ళకి ఏం మంచి విషయము ఎముకలకు పుష్టి అంట తెలుసా మీకు? విన్నారు ఎప్పుడైనా? మీకు బైబిల్లో ఉంటుంది, మంచి సంగతి వింటే మన ఎముకలకు పుష్టి వస్తుందంట. ఏం పర్లేదు నీవు తగ్గిపోద్ది. బాగా బాధపడేవాడికి ఒక మంచి మాట చెప్పావు అనుకో, ఆ ఎక్కడ లేని ఆనందం వచ్చేది. నీ బతికింతేరా, నీవు బాగుపడవంటే ఇంకా నీరసించిపోయి మైండ్ అని చెప్పిద్ది, అమ్మా ఇంక నువ్వు బాగుపడవంటే రెడీగా ఉండను కదా సరే అని చెప్పి అవి రెడీ అయిపోతాయి. ఇది వాస్తవం. నీ మైండ్ ఏం చేస్తుందంటే ఏది చెబితే దాని మీద కాన్సన్ట్రేట్ చేసేస్తుంది. కాబట్టి శుభవచనం పలకాలి ఏలి అని ఆయన ఆయన ఏం చేశాడు? నీకు క్షేమం కలిగిద్ది, నువ్వు వెళ్ళిపో, దేవుడు నీకు దయచేస్తాడు. మరి ఇంతకుముందు ఇలా చెప్పాడో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు చెప్పిన తర్వాత ఆ క్షేమంగా ఇంటికి. అంటే ఇక్కడ ఏలి అని ఆయన ఇక్కడ దీవించే విషయంలో బాగానే ఉన్నాడు. ఇంకో చోట కూడా ఉండి రెండో అధ్యాయం ఇరవై వచనం, కనుక హన్నా గర్భము ధరించి కుమారుని కని యెహోవాకు మొక్కును వాటిని అడిగితే వాని కుమారుడు సమూయేలు ఎల్కానా అతని ఇంటి వారిని చూస్తే, ఇదంతా చదివాం కదా మనం.
యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా
సరే, పదిహేను నుండి పద్దెనిమిది పంతొమ్మిది చూడండి. అంతలో ఇప్పుడు ఏం చేశాడంట? సమూయేలు హన్నాని దీవించాడు, ఇంకోటి ఓదార్చాడు. దీవించాడు, ఓదార్చాడు. ఆ తర్వాత ఇంకొక చోట ఆ బైబిల్ చూద్దాం ఒకసారి చూడండి, రెండవ అధ్యాయము ఇరవయో వచనం.
యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా
యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమును ప్రతిగా యెహోవా నీకు సంతానమునిచ్చునుగాక అని ఏలి ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారింటికి వెళ్ళిరి.
నీకు దొరికిన ఈ సంతానమునకు సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానం ఏలి ఎల్కానాను అతని భార్యను దీవించిన వారి ఇంటికి వెళ్ళి యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి
హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
కుమార్తెలను కనెను. కనెను. అయితే బాలుడు
అయితే బాలుడు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచు. చాలా వినండి, ఇప్పుడు వినండి. ఇందాకేం చేశాడు? ఓదార్చి అమ్మ నీకు దేవుడు దయచేస్తాడు వెళ్ళు అన్నాడు. దేవుని మందిరంకి వస్తే మనకి సేవకుల దగ్గర ఆదరణ ఓదార్పు దొరకాలి. మీరు ఎక్కడైనా చూసుకోండి, మీ కష్టం చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఆదరించి వారి మాటల వల్లనే మీకు ఆ ధైర్యం వచ్చేయాలి. ఇలాంటి పరిస్థితి ఉన్న మరి సంఘాలు కొన్ని చోట్ల ఉన్నాయి మంచిగా. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే ప్రార్థన చేయమంటే ఏ చెప్పేసి మనకి మసిపూసేస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు? దేహ యెహోవా సన్నిధిని తీసుకొచ్చి కుమారుణ్ణి పెడితే అప్పుడు ఏలి దీవిస్తున్నాడు, అన్నా నీవు ఇచ్చిన దానికి ప్రతిగా దేవుడు నీకు ఏమిస్తాడు? సంతానమును ఇచ్చునుగాక అని ఏలి ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారింటికి, ఇప్పుడు దీవించిన తర్వాత దేవుని మందిరములో మందిరములో దీవెనలు పొంది ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు దీవెనలు సమృద్ధి ఎక్కడ ఉంటుంది? మీ ఇంట్లో ఉంటుందా?
ఎక్కడ ఉంటుంది చెప్పండి? దేవుని మందిరములో దేవుని యాజకుల ఎదుట ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ రోజుల్లో సేవకులు అంటే ఆ ఏముందులు అనుకుంటున్నారు, మందిరం అంటే ఏముందులు అనుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు, దేవుని మందిరం ఉన్న సంతోషం ఎక్కడైనా ఉందా? ఎక్కడ లేదు. సేవకులు కొంతమంది ఇంతకాలం లేనప్పుడు ఎప్పుడైనా ఆశీర్వాదం ఇస్తే వారి ఆశీర్వాదం నెరవేర్చబడుతుంది ఖచ్చితంగా. నిజంగా తెలుసా మీకు? ఒకసారి ఒకళ్ళకి పిల్లలు లేకపోతే మేము వెళ్ళాం, వేరే ఊరు వెళ్ళాం. వాళ్ళకి సెవెన్ ఇయర్స్ నుండి పిల్లలు, వారు ఉపవాస ప్రార్థన పెట్టుకున్నారు. ఎవరి దగ్గర హాల్స్ ఏమైనా చూడండి. ఉపవాస ప్రార్థన పెట్టుకున్నారు. నేను వాక్యం చెప్తా ఉన్నా, ఎదురుగా ఎదురుగా నా దగ్గర ఉండాలి చూస్తాను, ఎదురుగా ఆ బిడ్డ కూర్చొని ఉంది. అమ్మ సెవెన్ ఇయర్స్ నుండి పిల్లలు లేరు, డాక్టర్ ఏమన్నాడంటే నీకు పుట్టడానికి బాగా పర్సనాలిటీ ఉంది, నీకు కష్టం అని చెప్పారు. వాక్యం చెప్తూ చెప్తూ నేను అన్నాను, నువ్వు దేవుని నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నాను, నీ వాక్యాన్ని నమ్ముతున్నావు అంటే నమ్ముతున్నా, సరే నీ నమ్మిక చొప్పున నేను ప్రకటిస్తున్నాను, నెక్స్ట్ ఇయర్ కల్లా నీ ఒళ్ళు ఒక కుమారుడు ఉండునుగాక. వినండి జాగ్రత్తగా, నెక్స్ట్ ఇయర్ కల్లా నీ నీ యొక్క ఒడిలో ఒక కుమారుడు ఉండునుగాక అని చెప్పేసి నేను ఒక మాట thank you brother ఒక ఒక మాట చెప్పాను. చేశాను. ఒక కుమారుడు ఉండునుగాక అనే మాట చెప్తే విశ్వసించారు. కరెక్ట్గా సంవత్సరం తర్వాత అండి, కరెక్ట్గా సంవత్సరం తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వారానికే ఫోన్ చేశారు, బ్రదర్ దేవుడిని దర్శించాడు, దేవుడు దర్శించాడు, కన్సీవ్ అయ్యాను వాళ్ళు మాట చెప్పారు. అయితే దేవుని మాటను బట్టి మనం ప్రకటించినప్పుడు దేవుని మీద విశ్వాసం అని చెప్పి ప్రకటించి దేవుడు కార్యం చేస్తాడు. అదేదో సేవకులకు ఎంత గొప్పవాళ్ళని కాదు నేను చెప్పేది, దేవుని యొక్క సేవకులు అంటే ఎవరు చెప్పండి? దేవుని యొక్క పరిచారకులు, యాజకులు, సేవకులు, సేవ చేసేవాళ్ళు. సేవకులు అనేక మంది ఎక్కడ చూడండి, ఈరోజు సేవకులు అనేక మంది బయట పనులు చేయించుకుంటారు, పనులు చేయరు ఎవరు. వాళ్ళకి ఇద్దరు ముగ్గురు బానిసలు ఉంటారు, పని చేసేవాళ్ళు బానిసలు ఉంటారండి. ఇంట్లో పనులు చేయడానికి, లేదా వాళ్ళ సొంత పిల్లల్ని తీసుకెళ్ళడానికి, స్కూళ్ళు తీసి తీసుకెళ్ళడానికి, ఇల్లు శుభ్రం చేయడానికి. నేను చాలామంది చూస్తాను, వీళ్ళు ఏంటి ఎంత సేవలు చేయించుకుంటున్నారు, నాకు చేసేవాళ్ళు ఎవరు, నాకు వద్దు చేస్తాను, నాకు వద్దు నేను చేసుకున్నాను చెప్పేస్తాను. ఎక్కడ నేను నేర్చుకున్న ఒకటి, సేవకుడు అనేవాడు, లీడర్ అనేవాడు పని చేస్తూ పని చేయించాలి. ఇట్లా నిలబడి పని చేయించేవాడు సేవకుడు ఎప్పుడు కూడా కాదు. కాబట్టి ఆ మాట చెప్పగానే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ప్రార్థన పెట్టుకున్నారు. నేను ఆ రోజు జ్ఞాపకం చేసి, అమ్మ ఆ రోజు ఒక మాట అన్న గుర్తుందా నీకు అంటే, అన్న ఇదిగో నీ ఒళ్ళు కుమారుడు ఉంటానని మీరు ఒక మాట చెప్పారు వాక్యంలో, ఈరోజు నా ఒళ్ళు కుమారుడు ఉన్నాడు అని చెప్పేసి అందరూ చూపించి సాక్ష్యం చెప్పాను. దేవుడు అద్భుతాలు చేస్తాడు. కాబట్టి సేవకులతో మాకెందుకులే, మందిరాలు మాకెందుకు ఎప్పుడు అనుకోకండి. దేవుడు వారి ద్వారానే మాట్లాడి, సేవకులు అంబాసిడర్స్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క మాటను వారికి చెప్పి వారిని ఓదార్చి బలపరిచేవాళ్ళు సేవకులు. అంతేగాని సేవకులు దేవుళ్ళు కాదు, అంతేగాని సేవకులు గొప్పవాళ్ళు, నాయకులు కానీ కాదు.
వినండి జాగ్రత్తగా. అయితే ఇక్కడ ఏలీ కూడా అలాగే దీవించిన తర్వాత ఇంటికి వెళ్ళారంట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? యెహోవా హన్నాను దర్శింపక ఇరవై ఒకటో వచనం, ఆమె గర్భవతి ముగ్గురు కుమారులను ఒకసారిగా అయిందండి.
ఆమె గర్భవతి అయి ముగ్గురు ఇద్దరు కుమార్తెలను కనెను.
బైబిల్ వాక్యం చూడండి, ఇంటికి వెళ్ళగానే గర్భవతి అయింది, ముగ్గురు కుమారులను కానీ
ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను.
ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఇక్కడ వాక్యాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఇంటికి వెళ్ళాడు, దేవుడు ఆశీర్వదించి, కానీ ఒకసారి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమారులను కనేసిందా? వాక్యం సరిగా అర్థం చేసుకోవాలి. దీవించాడు, పంపించాడు. ఎన్ని సంవత్సరాలు జరిగిందో మరి తెలియదు మనకి ఇంకా. ఆ చాప్టర్ క్లోజ్ అంతే. దేవుడు ఆశీర్వదించాడు, ఒక్క మాటలో చెప్పేశారు. తర్వాత కుమారులు కుమార్తెలు ఐదుగురు పుట్టారు మొత్తం. ఒక్కటి దేవునికి ఇస్తే ఎంతమంది సంపాదించుకుంది?
నలుగురు అబ్బాయి
ఎంతమంది పుట్టారు?
ఐదుగురు.
ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, ఐదుగురు. ఆ ఒక్కటి ఇయ్యకపోతే దేవుడు ఎందుకు ఆలస్యం చేశాడు హన్నాకి ఆశీర్వదించడానికి? ఈరోజు ఒక్కటి ఇవ్వడానికే చచ్చిపోతున్నాం మనం. ఒక్క కుమారుడైనా ఇస్తున్నారు మీరు. ఒకడు కుమారుడు పుట్టకముందే ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఏ డాక్టర్ని చేయాలి, ఏ ఇంజనీర్ చేయాలి, ఏ పైలట్ని చేయాలి అంటే జనరల్ చెప్తున్నానండి. ఈరోజు ఉన్నటువంటి నానుడు ఇది. పిల్లలు పుట్టకముందే అనేకమైన చేసేస్తున్నారు. కరోనా వచ్చినప్పుడు కరోనా రాకముందే ప్రీ బుక్ చేసుకున్నారు తెలుసా మీకు? ఒకవేళ వస్తే హాస్పిటల్ ప్యాకేజీ మాట్లాడుకుని పెట్టుకున్నారు. అలాగే ఈరోజు కూడా పిల్లలు పుట్టకముందే ఫలానా చేయాలి. ఈరోజు దేవునికి సేవకులుగా ఇచ్చే బిడ్డలు ఇచ్చే తల్లిదండ్రులు ఎవ్వరు లేనే హన్న లాంటి తల్లిదండ్రులు మీరు ఎవరైనా ఉన్నారు అసలు? మనకు ఉన్న దాంట్లోనే మనం వీటిలో బిడ్డల్ని ఏమిస్తాం చెప్పండి? బిడ్డలను కూడా ప్రభువుకి సమర్పించుకోరు. ఎంత ఆశీర్వాదం తెలుసా? రేపు యూత్ మీటింగ్లో ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటాం. సరే వినండి జాగ్రత్తగా. ఐదుగురు దేవుడు హన్నాకి ఇచ్చాడు. ఒక్కడిని విడిచిపెట్టలేకపోయింది, ఐదుగురిని ఇంటి నిండా ఇచ్చాడు దేవుడు. ఒక్కడి పాలు మానిపించి వచ్చేటప్పుడు తల్లి ఎంత బాధపడిందో, ఎంత దిగులు పడిందో విడిచిపెట్టి రావడానికి. అయ్యో నాకున్న ఒక బిడ్డ పాలు మాని ఒక్కడే పెడుతున్నాను మందిరంలో, ఎంత బాధపడింది. కానీ ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉన్నారు? మొత్తం ఐదుగురు పుట్టారండి. ఆ బాధ అంతా దేవుడు తీసేశాడు. కాబట్టి దేవునికి ఇచ్చింది ఏది కూడా వ్యర్థం కానే కాదు. సారెపతు విధవరాలు మొట్టమొదటి అప్పం తెచ్చి ప్రభువుకి, ఆయన ప్రవక్తకి ఇచ్చింది. దేవుడు ఏం చేశాడు? భూమి మీద వర్షకాలం ఉన్నంతకాలం దేవుడు చెప్పిన మాట ఏది పొల్లు పోదు. ఇప్పటికి వర్షం పడుతుంది కదా, నదిసి వాళ్ళ సంతానం ఉండుంటారు కదా, ఇప్పటికి వాళ్ళు సముద్రం తింటానే ఉండుంటారు. ఒక్క మాటలో వారు చేసిన ఒక్క పనిలో ఎంత ఆశీర్వాదం ఉంది మనం పోగొట్టుకుంటున్నాం. ఏం చెప్పాలంటే మన దేవునికి ఏదైనా తీవాలి తీయాలన్నా ఇవ్వాలన్నా ఏదో అడుగుతున్నారు, చెబుతున్నారు సేవకులు, డబ్బులు అడుగుతున్నారు అనుకుంటారా మీరు? డబ్బుల కోసం కాదు. వాక్యం ఏం చెబుతుందంటే మనం ఆశీర్వదించబడంటే మొట్టమొదటి నీకున్న కొంచెమే, ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చి దేవుని దగ్గర పెట్టి ఎంతమందికి ఇచ్చాడు దేవుడు? ఐదు వేల మందికి ఆశీర్వాదకరంగా. సారెపతు విధవరాలు చిన్న తెచ్చి ఇచ్చింది, దేవుడు ఆశీర్వదించాడు. జీవిత కాలము వారు కుటుంబం అంతా పోషించబడు, వారే కాదు వారి సంతానం కూడా. ఇది తెలియక మనం మోసపోతూ ఏముందలే అనుకుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ హన్నా దేవునికి ఇచ్చింది ఒక బిడ్డని, దేవుడు ఎంతమంది బిడ్డలు ఇచ్చాడో ఆ ఐదుగురిని ఇచ్చాడు. ఇప్పుడు ఏలీ గురించి మనం ఆలోచిస్తూ ఉంటే ఏలీ ఆశీర్వదించాడు, చక్కగా అంత జరిగింది. తర్వాత
ఏలీ బహువృద్ధుడాయెను.
ఏలీ ఎలా ఉన్నాడంట? బహువృద్ధుడు ఆయన ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ.
ఇశ్రాయేలీయులకు తన కుమారులు ప్రత్యక్షము గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలలో
ఇప్పుడు వీళ్ళ గురి వీళ్ళ వీళ్ళ గురించి ఆలోచిస్తే ఏలీ కుమారుల గురించి ఇప్పుడు మనం చెప్పు ఇప్పుడు ఒక ఏలీ గురించి చెప్పుకున్నాం కదా. ఏలీ యాజకుడిగా ఉన్నాడు, ఆయన చేసిన పనుల్లో హన్నాను బలపరిచాడు, ఆశీర్వదించాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఏలీ కుమారుల గురించి ఒకసారి ధ్యానం చేద్దాం. ఏలీ కుమారుల గురించి ఆలోచిస్తే రెండో అధ్యాయము పన్నెండు వచనం చూడండి ఒకసారి. దానికంటే ముందుగా ఒకటో అధ్యాయం మూడో వచనం చదవమ్మా. ఒకటి మూడు, ఒకటో అధ్యాయం మూడో వచనం.
ఇతడు షిలోహు
షిలోహునందున్న సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును
బలి ఏటేటా తన పట్టణము విడిచి అతడు పోవచ్చు.
పోవచ్చుండెను.
ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులు
ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులు హోప్ని ఫీనెహాసులు యెహోవాకు ఆ యాజకులుగా.
యాజకులుగా నుండి
ఇప్పుడు వినండి జాగ్రత్త, ఇక్కడ ఎవరెవరు ఉన్నారు యాజకులు చెప్పండి?
హొఫ్నీ, ఫీనెహాసు.
ఏలీ ఉన్నాడు, హోప్ని, ఫీనే, అంటే ఎంతమంది? ముగ్గురు ముగ్గురు యాజకులు. సమూయేలు చిన్నవాడిగా పుట్టకముందే ముగ్గురు యాజకులుగా. వినండి జాగ్రత్త, యాజకులు అంటే మీకు తెలుసు, దేవుని పరిచర్య యాజక ధర్మం ధర్మించేటువంటి లేవి సంతానం. ఇది బాగానే ఉన్నారు. యాజకత్వం ఎలా చేస్తున్నారు చూడండి. ఇప్పుడు రెండో అధ్యాయము రెండో అధ్యాయము పన్నెండో వచనం.
ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
ఏలీ కుమారులు యెహోవాను ఎరుగుని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండి. ఇప్పుడు చెప్పండి, యాజకత్వం చేస్తుంది ఎవరు? ఇప్పుడు యెహోవా దేవునికి చేస్తున్నారు. ఆ యెహోవా అంటే తెలుసు వాళ్ళకి?
యెహోవాను ఎరుగని వారై యెహోవాను తెలియని
యెహోవా అంటే తెలియదంట, కానీ యాజకత్వం చేస్తున్నారు. ఇప్పుడు దేవుడు అంటే తెలియదు, దేవుని వాక్యం తెలియదు, సేవ చేస్తున్నారు చాలామంది. ఎలా ఉంటుందంటే, ఈ బస్సు డ్రైవింగ్ రాని వాడికి బస్సు డ్రైవింగ్ రాని వాడికి బస్సు అప్పగించేసి నడిపించమంటే ఏం చేస్తాడు వాడు? క్షేమంగా ధ్యానిస్తాడా? కాలువైనా లోయలోనో ఎక్కడైనా వాడి ఇష్టం యాక్సిడెంట్ చేసేస్తాడు. ఈరోజు మందిరాల్లో అనేక చోట అనేక చోట సేవ చేసేవాళ్ళకి వాక్యం తెలియదు, పిలుపు లేదు, యాజకత్వం లేదు, అసలు దేవుడు ఎవరో కూడా సరిగ్గా తెలియదు. అలాంటి వాళ్ళు వచ్చి సేవ చేస్తున్నారు, సంఘాలన్నీ పాడైపోతున్నాయి.
యెహోవాను ఎరుగుని వారై. అంటే యెహోవా అంటే తెలుసు, తెలియకుండా ఉంటుందా? వాళ్ళు చిన్నప్పటి నుండి ఏలీ కుమారులే కదా, తెలీదా? తెలుసు. కానీ యెహోవా అంటే క్లియర్గా ఎలాగుండాలో, ఎలా చేయాలి, దేవుని ప్రియులేంటి అన్న ఎంత పరిశుద్ధుడు, వీటన్నిటి గురించి అవగాహన లేకుండా వాళ్ళు పరిచర్య చేస్తారు. ఇంకా వాళ్ళు చేసినటువంటి ఘోరమైన కార్యాలు చూడండి. రెండో అధ్యాయంలో ఇక పదమూడు వచనం నుండి చూద్దాం ఒకసారి. జనుల విషయమై యాజకులు చేసి వచ్చిన పని ఏమనగా, ఎవడైనా బలి పశువును వధించిన మీదట మాంసం ఉడుకుచుండగా యాజకుని వాడు మూడు ముండ్లు గల కొంకిని తీసుకుని వచ్చి బొరుసులో కానీ తపెల్లో కానీ గోనల్లో కానీ కుండల్లో కానీ అది గుచ్చినప్పుడు ఆ కొంకు చేత బయటకు వచ్చినదంతా యాజకుడు తన కొరకు.
ఎవడైనా బలిపశువు
ఇప్పుడు చూడండి, యాజకులు ఎలా తీసుకునేవాళ్ళు చూడండి. ఇప్పుడు గతంలో పాత నిబంధనలో యాజక ధర్మం చేసేటప్పుడు అంట, యాజకులు ఎప్పుడైనా యాజకత్వం చేసేటప్పుడు బలి పశువును వధించి మాంసం ఉడుకుతుంటుందంట. ఒక పాత్రలో మాంసం ఉడికిస్తూ ఉంటే యాజకుని వారు మూడు ముళ్ళు గల కొంకిని తీసుకొస్తాడు. కొంకులు అంటే తెలుసు మీకు, మూడు ముళ్ళు ఉంటాయి మొత్తం. ఒక కొంకికి మూడు ముళ్ళు, ఇలా ఒక మంచి ఇదే కొంకి అనుకుందాం, మూడు ముళ్ళు ఉన్నాయి ఇట్లా. ఆ కొంకి తెచ్చి ఆ ఉడుకుతున్నటువంటి ఆ పాత్రలో ఏం చేస్తారు వాళ్ళు?
కుండలో కానీ
కుండలో కానీ బొరుసులో కానీ గోనలో కానీ తప్పేళ్ళలో కానీ ముంచినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినంత యాజకుడు తన కొరకు తీసుకోవాలి.
బొరుసులో కానీ
యాజకుడు పోషించబడాలి. కాబట్టి వీళ్ళు ఏం చేసేవాళ్ళు? ఆ కొంకి గుచ్చేసి దాంట్లో వచ్చినటువంటి మా ఉడికే మాంసం తీసి యాజకులు తీసుకోవాలి. అది వారి లెక్క.
షిలోహుకు వచ్చు వరకు షిలోహుకు వచ్చు ఇశ్రాయేలీయులందరికీ వీరు ఇలాగ చేయుచు
తర్వాత షిలోహుకు వచ్చు చేయించు వచ్చిరి. అంటే వినండి ఒకసారి, షిలోహులోకి వచ్చే ఇజ్రాయెల్ అందరూ ఒక్కళ్ళేనా? ఇప్పుడు మీలో ఒకళ్ళు బలి పశువుని తీసుకొచ్చి బలి అర్పించి ఉడికిస్తూ ఉన్నారు. దాని దాని ధూమం అంతా హోమం దేవునికి వెళ్తుంది. దేవుడు ఏం చెప్పాడు? నువ్వు తెచ్చిన దాంట్లోంచి మూడు కొంకిలు చెప్పి బయట తీయమన్నాడు. అట్లాగా షిలోహు మందిరానికి వచ్చిన ఇజ్రాయెల్ అందరూ ఎంతమంది ఉంటే అంత. అంటే వీళ్ళందరూ ఏం చేశారు? తీసి పక్కన, అసలు దానికన్నా ఇది వీళ్ళది ఎక్కువైపోయి ఉంటుంది అవునా కదా?